ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ కూడా అయిపోయినాయి, రిజల్ట్ అయితే వచ్చేసింది.
హ్మ్.
చూశారు, భారీ మార్పులే చూశారు మా ఆంధ్రాలో అయితే.
హ్మ్.
అసలు ఆ మార్పు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారా? మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
ఎక్స్‌పెక్ట్ చేయటం అంటే ఎక్స్‌పెక్ట్ చేసామండి. తెలుగుదేశం వచ్చిద్ది, that Janasena వచ్చిద్ది అనేది ఎక్స్‌పెక్ట్ చేసాం డెఫినెట్‌గా. 120 వస్తాయి అనుకున్నాం. కాకపోతే అదంతా వాళ్ళు అంటే స్టాండ్ బై ఉన్నారు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ బై ఉండటం, తర్వాత Chandrababu నాయుడు గారికి, మోడీ గారికి బ్యాక్ బోన్ అవటం. అది ఇంకో విషయం ఏంటంటే రీసెంట్‌గా ఆయన ఎన్నికైన తర్వాత కూడా పార్టీ ఆఫీస్‌లో ఒక మీటింగ్ పెట్టారనమాట. అదేంటంటే అందరి రాజకీయ ఎస్పెషల్లీ చెప్పాలంటే ఒక మొక్కలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే బిఫోర్ 24, ఆఫ్టర్ 24 ఏంటంటే ఇన్ని రోజులు మనం రాజకీయ నాయకులను చూసాం. ఈయన లీడర్. అంటే అది లీడర్ సినిమాలో ఒక డైలాగ్ సుహాసిని గారు చెప్తారనమాట. ఇట్లా నువ్వు లీడర్ అవుతావు అనుకున్నాను కానీ పాలిటీషియన్ కాదురా. మేబీ మోర్ దెన్ అనమాట. పవన్ కళ్యాణ్ గారు అలా స్టాండ్ బై ఉండటం. అది.
ఇది అయితే ఇప్పుడు చూసుకుంటే సీట్లు అయితే భారీగా వచ్చినాయి, 164 వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎంతవరకు ఈ కూటమి ప్రభావం అంటారా, మరి అక్కడ వచ్చిన వ్యతిరేకత వల్ల అంటారా?
అంటే కూటమి ప్రభావం ఒకటి, దట్టు వీళ్ళందరూ అసలు ఏం జరిగింది ఏంటి అనేది చూసుకుంటే చిన్న చిన్న విషయాలకి జనాలు ఇదైపోయారండి. వీళ్ళు ఏంటంటే ఎంతవరకు అవి నెలకి 15,000, 5,000 ఇవన్నీ పెట్టారనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళ నెల 10 రోజుల్లో జరిగే ఖర్చులు అయితే తీరతాయి కానీ వాళ్ళకి స్టాండ్ బై ఉండాలి కదండి, ఎదుగుదల లేదు. దట్టు ఏంటంటే ఒకటి ఇది కాన్స్టెంట్గా విజయవాడలో ఇది ఉంది, దట్టు రాజధాని లేకుండా చేశారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఇది లేదు. ఫస్ట్ ఎగనెస్ట్ అయింది గవర్నమెంట్ ఉద్యోగస్తులండి. ఎందుకంటే శాలరీస్ మాకు తెలిసిన వాళ్ళే చాలా ఇబ్బందులు పడ్డారు. నెలన్నరకి 2 నెలలకి జీతాలు వేయటం, వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఇదవుతాయి. తర్వాత చాలా జరిగినాయండి వీళ్ళకి. ఏంటంటే ఇంకా మెయిన్ ఏంటంటే అండి, ఏదన్నా ఉంటే మగోళ్ళు మగోళ్ళు చూసుకోవాలి. ఇంట్లో ఏమి అపశుభం తెలియని ఆడవాళ్ళ మీదకి రావటం, పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్గా వాళ్ళ పిల్లల్ని తిట్టడం, వీళ్ళని తిట్టేటప్పుడు వీళ్ళకేం తెలియలే వాళ్ళ పిల్లల్ని. అంటే ఏదన్నా కర్మ రివోల్ట్ అవుతుంది సార్, కర్మ is revolt అవుతుంది. సో అదనమాట.
అయితే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఒక పాయింట్ ఒకటి మాట్లాడుకోవాలి మనం. వీళ్ళు జాతకాలు చెప్పేవాళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు ఎవరు సీఎం అవుతారు ఏంటి అనేది. రీసెంట్గా చూసుకుంటే వేణుస్వామిది కూడా చాలా వైరల్ అయిపోయింది.
ఈసారి పక్కా జగనే సీఎం అవుతాడు, అది కూడా సీట్లతో సహా చెప్పాడు, అన్ని చెప్పాడు. కట్ చేస్తే అసలు అపోజిషన్ కూడా అవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బేసిక్‌గా ఏంటంటే అండి, 'శంకర్ దాదా జిందాబాద్‌లో' ఒక డైలాగ్ ఉంటది. చిరంజీవి గారు ఒక డైలాగులు కొడతారు. శాస్త్రాలు ఘోషిస్తున్నాయండి అని చెప్పేసి బ్రహ్మానందం గారు చెప్తే, దివిసీమలో ఉప్పెనొచ్చినప్పుడు ఇయన్నీ ఏమైపోయాయో, మీరు మా విద్యని అపహాస్యం చేస్తున్నారు అనంగానే అపహాస్యం ఒక బద్ద అన్నట్టు ప్రతి ఒక్కడు బ్రహ్మంగారు అయిపోతే ఎలా అవుతది చెప్పండి? ఈశ్వరుడు నోరిచ్చారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాటలంటాం. సార్ ఇప్పుడు ఎవడైనా సరే మాట అనే ముందు అవతల వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది కరెక్ట్‌గా ఇది చేయాలి సార్. ప్రభాసు, మహేష్ బాబు, తర్వాత రాజమౌళి, నాగార్జున వీళ్ళలాంటి దిగ్గజాలు సినిమా టికెట్ల రేట్ల కోసం అక్కడికెళితే చిరంజీవి ఎంత పెద్ద మనిషి, ఒక 3 దశాబ్దాల నుంచి ఇండస్ట్రీని ఏళ్తున్నాడు సార్. అటువంటి ఒక పెద్ద మనిషి ఇట్లా నేను మీ అన్న స్థానంలో ఉండి ప్రాధేయపడుతున్నాను అని చెప్పేసి చేతులు జోడిస్తే నవ్వుతాడా? సంస్కారానికి ప్రతి నమస్కారం అంటారు కదా! అది లేదు. వాళ్ళకి ఏం తక్కువ అండి అంత దూరం వెళ్ళి వాళ్ళని ప్రాధేయపడ్డారు చెప్పండి? వాళ్ళకి ఏం తక్కువ? రాజమౌళి గారు ఎంత పెద్ద డైరెక్టరు, ఇండియా ఆల్ ఓవర్ ప్రపంచం మొత్తం, ఇప్పుడు ప్రపంచం మొత్తం మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వైపు, ఇండియా వైపు చూసిన ఆయన్ని నువ్వెవరు అంటే అఫ్కోర్స్ ఆయనకి లేకపోవచ్చు. యాజ్ ఏ తెలుగు వాడిగా మేము గర్విస్తున్నాం. దట్టు ఏంటంటే మేము సినిమా ఫీల్డ్ అండి, మేము డైరెక్షన్ డిపార్ట్మెంటే, మాకు ఆయనే ఇన్స్పిరేషను. ఒక రాజమౌళి గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, వీళ్ళే ఇన్స్పిరేషను.
అదే జేమ్స్ క్యామరూన్ లాంటి వాళ్ళే మాకు కూడా కొంచెం ఏదో పాయింట్స్ ఉంటే నేర్పించు అనే స్థాయిలో మన తెలుగు డైరెక్టర్ వెళ్ళడం.
జేమ్స్ కెమెరూన్ లాంటి అనే వ్యక్తి రాజమౌళి గారిని పొగిడితే అంటే ఆయన వర్కు, ఆయన ప్యాషన్ అనమాట. 24/7 ఆయన వర్కాలిక్ అనమాట. అటువంటి వ్యక్తి ఏది ఆస్కార్లోనే అత్యధికంగా ఆస్కార్లు కొట్టిన డైరెక్టర్. అట్లాంటి వ్యక్తి ఈయన పొగిడితే ఈయన ఎవరినో తెలియటం అనే తెలియలేదు, మీరెవరు అనడం నిజంగా అది అన్బిలీవబుల్ అనమాట. సో ఇది ఎక్స్పెక్ట్ చేసిందే, కాకపోతే ఇంత హ్యూజ్ వచ్చిద్దని తెలియదు. ఇంకో విషయం ఏంటంటే అండి, జనాలు విసిగిపోయారండి, జనాలు విసిగిపోయారు. దట్టు జైల్లో Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు జైల్లో ఆయన ఏదో తప్పులు చేశారు అని చెప్పేసి, అసలు ఆయన తప్పులు చేయటం అనేది నువ్వు రాతపూర్వకంగా కానీ ఎక్కడన్నా ఏదన్నా ఉంటే నువ్వు నిరూపించు కోర్టులో అయ్యి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పేసి, అధికారం ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజల కోసం ఇది చేయాలండి. రీసెంట్గా కొడాలి నాని అండి, కొడాలి నానికి అసలు నిజంగా నాకు తెలియక అడుగుతా, ఒక శాసనసభలో ఒక ఎమ్మెల్యే రేంజ్, ఒక ఎంపీ రేంజ్ మాట్లాడాల్సిన మాటలు కాదండి. నువ్వు నీకు పిల్లలు ఉన్నారు కదా, కొడాలి నాని గారికి పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలకి నువ్వేం నేర్పిస్తున్నావు? మంచి మాట నేర్పాలిగా. మాట్లాడితే నీ అమ్మ నీ అక్క ఈయన, నువ్వు చదువుకున్న చదువు, నువ్వు ఎంత పెద్ద, నువ్వు సీఎం అయినా సరే నువ్వు మాట్లాడే సంస్కారం లేనప్పుడు నీ వెనకాల 100 కోట్లున్నా అది బూడిదలో పోసినట్టే.
సో అదే.
మొత్తానికైతే అదే ఇందాక ఆ టాపిక్ మాట్లాడుతున్నాం, వేణుస్వామి గారు అంటే ఇలాంటి వాళ్ళు అసలు చాలామంది అంటే మనం ఎగ్జాంపుల్గా ఆయన మాట్లాడి ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. అంటే ఇప్పుడు ఊరక మాట అనుకుందాం, వాళ్ళే సీఎం అని డిసైడ్ చేసేస్తే ఇంక ఎలక్షన్స్ ఎందుకు, ఇది ఎందుకు అని ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది కదా.
అదే అదే ఇప్పుడు అది యమలీలలోనో ఘటోద్గజుల్లోనో ఒకటి ఉంటుందండి. సత్యనారాయణ గారు పెద్దగా అయిపోయి భూమిని పట్టుకుని తిప్పుతారు చూసావా? అదే ఎవడు కూడా ఇష్టం వచ్చినట్టు చేయటమే తప్ప వీళ్ళు అసలు పొరపాటున అసలు నిజము ఏంటి రియాలిటీలో బతకట్లేదు సార్. ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు రియాలిటీలో బతకట్లే, రియాలిటీలోకి రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఎట్లయితే ఇంకా ఇక్కడ మనుషులు ఎందుకు కష్టాలు పడతారు, మీరు ఎందుకు మైక్ పట్టుకుంటారు, ఇవాళ రోజున సినిమా లేకుండా నేను ఎందుకు ఇబ్బంది పడతా? అది సింపుల్ అండి. నేను చెప్పింది ఏదో 1-2 జరిగినాయి అని చెప్పేసి మిగతా అన్నీ జరగటం అంటే అది హైలీ ఇంపాసిబుల్. ఏదన్నా ఉంటే నీకు చేతనైనంత వరకు చూసుకో, అంతేగాని ఒక స్టేట్ని డిసైడ్ చేసే సీఎం నేను చెప్పినోడే అవుతాడనేది అది పగటికల పట్టపగలే కళ్ళగంటం అంటారు కదా, అదే అనమాట.
ఆంధ్రాలో ఎలక్షన్స్ అయిపోయింది, కౌంటింగ్ అయిపోయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ జనాలు అందరూ చూశారు. అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
జనాలు బేసిక్గా చైతన్యవంతులు అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉచితాలు అనేది డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు అనుకోవటం అవివేకం. జనాలు మార్పు కోరుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించారు ప్రజలు. వీళ్ళు కూడా రేపు జగన్లా చేస్తే వీళ్ళని కూడా అవతలేసేస్తారు. సింపుల్. అసలు ఈ ఉచితాలు ఎందుకండి అండి? చిన్న థాయిలాండ్ లాంటి 7 కోట్లున్న కంట్రీ 20 years back ఉన్నది ఈరోజు ఎంతో అభివృద్ధిలో ఉంది. 35 కోట్లున్న అమెరికా మన 140 కోట్లున్న ఈ దేశంలో ఇంతవరకు అభివృద్ధి లేదు. అసలు ఉచితాలు కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఉచితాలు ఇచ్చింది? మోడీ గెలవలేదా? వీళ్ళు అభివృద్ధి చూపించాలి ఇప్పటికైనా. ఇప్పుడు గెలిచిన వాళ్ళైనా అభివృద్ధి చూపించాలి. జగన్కి ఇది ఒక గుణపాఠం, Chandrababu నాయుడు గారికి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్.
ఎగ్జాంపుల్.
జనము ఎంత మార్పు వచ్చింది, జనాలు ఎంత ఎడ్యుకేటెడ్ అయిందని. అది మీరు ఫ్యాక్టరీలు పెట్టండి, రోడ్లు ఏంటి? జగన్ టైంలో రోడ్లు లేవు ఆంధ్రాలో. టీ తాగితే ఆడ ఫోన్పే ఉంటుంది, అక్కడ మందు షాప్లో ఫోన్పే ఉంటుంది. నువ్వు జనాల్ని మార్చేది జనాలకు తెలియదా? నువ్వు ఎడ్యుకేటెడ్ చెయ్యి, వాళ్ళే మారుతారు. వాడు తాగాల వద్దా వాడు డిసైడ్ అవుతాడు. నీ ఓన్ బ్రాండ్లు ఇచ్చి భారతరత్న ఇలాంటివి ఇచ్చి ఏంటి అది జనాలకు తెలియదా?
అవును. అవును.
జనాలు ఏమైనా మారినారు? హైదరాబాద్ వచ్చి కూడా వాళ్ళు చేసేది చేశారు.
అవును. ఇప్పుడు చూసుకుంటే కొంతమంది ఉన్నారు జాతకం చెప్పేవాళ్ళు, ఫ్యూచర్ చెప్పేస్తాం అది ఇది అని చెప్పేసి కొంతమంది ఉన్నారు. వాళ్ళల్లో వేణుస్వామిని గారిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే అసలు పక్కా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు, ఇది జరిగిద్ది అని చెప్పి అన్నాడు.
ఈ వే
తీరా చూస్తే జరగలేదు. అదే తెలంగాణ టైంలో కూడా జరిగింది. తెలంగాణ సీఎం KCR అవుతాడు, కేటీఆర్ అవుతాడు అని కూడా మాట్లాడాడు.
వీళ్ళంతా
మరి వీళ్ళందరికీ అసలు ఏమనుకుంటున్నారు మీరు?
నేను ఒక్క ముక్కలో చెప్తా బ్రదర్, ఇదంతా వీళ్ళంతా డోరా బాబా బ్యాచ్ అని ఒకటి ఉంది ఢిల్లీలో, మీరు విన్నారో లేదా డోరా బాబా అని ఆ బ్యాచ్. ఇప్పుడు మీరు నాకు ముందు ఇంకొకరిని ఇంటర్వ్యూ చేసి ఉంటారు, నా తర్వాత వాళ్ళ తర్వాత ఇంకొకరిని చేస్తారని అది నీకు తెలుసు, సామాన్యుడికి తెలుసు.
అవును. అవును.
ఆ బ్యాచ్ ఇది.
జాతకం చెప్పేటోడు ఎప్పుడు భవిష్యత్తు చెప్పడు, తెలిసినా కూడా చెప్పడు. ఎందుకో తెలుసా? నిజమైన స్వాములు ఋషులు వీళ్ళు చెప్పరు.
హ్మ్.
కాలాన్ని మనం చెప్తే కాలం ఏమంటుంది?
హ్మ్.
మంచి రోజు చెడు రోజు చెప్తారు అంతే.
హ్మ్.
ఇంకొక లైఫ్ని ఇతను ఎలా డిసైడ్ చేయగలడు?
అవును.
ఈయనే డిజైన్ చేసుకోగలరు కదా. అంత జాతకం తెలిస్తే ఈయనే డిజైన్ చేసుకో.
హ్మ్. ఎందుకంటే చాలామంది వాళ్ళని బ్లైండ్‌గా నమ్మేవాళ్ళున్నారు. అలాంటి నమ్మకం పెట్టుకున్నప్పుడు ఈళ్ళు నోటికొస్తే ఏదొస్తే అది మాట్లాడడం.
బేసిక్గా మనది హిందూ దేశము, మనము దైవానికి విలువిస్తాము, సాంప్రదాయాలకు. దాన్ని బేస్ చేసుకుని ఇలాంటి మాయగాళ్ళంతా చేస్తున్న పని.
హ్మ్.
బేసిక్గా మనది హిందూ దేశం, మనం దైవానికి విలువిస్తాం, మనకు సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలానే దేవుళ్ళు లేడని కాదు, వీళ్ళు దాన్ని అవకాశం చేసుకుంటున్నారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా మనిషి ఆశాజీవి, అన్నిటికీ అన్నీ కావాలి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు యాక్చువల్గా నేను ఒక ఎడ్యుకేటెడ్గా నాకు ఆంధ్రాలో ఈరోజు ఏ ఉచితాలు వద్దని అంటే నేను ఏ గవర్నమెంట్ పథకం తీసుకోవడానికి ఇష్టపడిన అభివృద్ధి కోరుకుంటా.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇంకో నెక్స్ట్ జనరేషన్ బాగా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
నువ్వు ఉచితాలు ఇస్తావు, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇస్తారు?
హ్మ్.
Chandrababu నాయుడు అయినా కానీ, అది మన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఇంట్లో నుంచి ఏం తెచ్చారుగా.
హ్మ్. హ్మ్.
200 ఉన్న కరెంట్ ఛార్జ్ ఈరోజు 2000 అయింది ఆంధ్రాలో.
హ్మ్.
ఎక్కడి నుంచో జనాల నుంచేగా.
అవును.
వీళ్ళేదో ఉచితం ఇస్తున్నాం ఉచితం ఇస్తున్నాం, మిమ్మల్ని సాకేస్తున్నాం, మేము ఏదో పోషిస్తున్నాం అంటారు. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? మీ ఇంట్లో మీ ఆస్తులు ఏమైనా తగ్గినాయా?
హ్మ్. హ్మ్.
ఎవ్వరి తగ్గవు, ప్రజలే తగ్గుతాయి. మిడిల్ క్లాస్ వాడు ఇబ్బంది పడతాడు, అప్పర్ క్లాస్ వాడు ఇబ్బంది పడ్డు, పేదోడికి ఏదో ఒక పథకం పోతాడు, మిడిల్ క్లాస్ వాడు ఇబ్బంది పడతాడు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రాలో ఎన్‌డీఏ కూటమి బలంగా పోటీ చేసిందనే చెప్పాలి. అంటే ప్రధానంగా అపోజిషన్‌కి వాళ్ళు చేసుకున్న మైనస్‌లు ఎంతుందో ఈ కూటమి అనేది చాలా బలంగా పనిచేసింది.
చెప్పాలి,
అంటే ఇది సెంట్రల్ దాకా ఇప్పుడు యాక్చువల్‌గా మనకి సెంట్రల్ నుంచి కూడా ఇప్పుడు సపోర్ట్ ఉంటదని అనుకుంటున్నారు.
100% ఉంటుంది.
ఆ!
మనకు సెంట్రల్ నుంచి సపోర్ట్ ఎందుకంటే మోడీ గారికి ఖచ్చితంగా అతను ఓన్ టాలెంట్ మీద 350 వస్తా అనుకున్నారు. ఈరోజు మ్యాజిక్ ఫిగర్ అయింది. ఈరోజు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకు బేసిక్గా అవసరమయ్యారు.
హ్మ్.
సో ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడున్న అవకాశంలో Chandrababu నాయుడు గారు గట్టిగా అడిగితే స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు సపోర్ట్ చేస్తేనే అక్కడ గవర్నమెంట్ ఉంటుంది. వీళ్ళు నితీష్ కుమార్ గారు వీళ్ళు మెయిన్ కీ రోల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఒక సువర్ణ అవకాశం వీళ్ళు దీన్ని అభివృద్ధి చెందించడానికి.
హ్మ్. హ్మ్.
మరి ఎట్లా చేస్తారో చూడాలి ప్రజలు.
హ్మ్. అదే అవన్నీ ఇంక రాను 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 మనం చూడాలి ఇంకా.
అది ఇప్పుడు బేసిక్గా ఏమైందంటే మనము అవతల వ్యక్తిని పర్సనల్ లైఫ్లోకి వెళ్ళకూడదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నిజాయితీపరుడే, కొంచెం ఆవేశపరుడు. అతని పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు తొంగి చూసి అతన్ని పదే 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 నువ్వు పనికిరావు, నువ్వు ఒక సీటు సంపాదించలేవు, అది చేయలేవు, ఇది చేయలేవు అని ఒక మనిషిని ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు.
హ్మ్. అవును.
ఈరోజు సెంట్రల్లో కాదు, ఇండియాలోనే టాప్ మోస్ట్లో ఉన్నాడు. టాప్ మోస్ట్ 100% టాప్ మోస్ట్లో.
100%.
దీన్ని బట్టి అర్థమైంది, అవతల వ్యక్తిని ఎవరినైనా సరే మనం కించపరచకూడదు, తక్కువ చేయకూడదు.
అది వీళ్ళు నేర్చుకోవాలి. ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ కేంద్రం కానీ అది ఎవరైనా సరే, మామూలు సామాన్యుడు కూడా మనం అంటుంటాం అవతల వాడిని ఎవరన్నా పక్కన వీడేంట్రా ఇలా ఉన్నాడు వీడేంటే వాడు అద్భుతం అవ్వచ్చు. వాడా
అది మీరన్న మాట అయితే ఒప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు ఏమన్నా ఎన్ని మాట్లాడినా మనం అనుకున్నది చేస్తూ పోయామంటే ఏదో ఒక టయానికి సాధిస్తామనేది పవన్ కళ్యాణ్ నిరూపించారని చెప్పాలి.
ఎవరు చేస్తే నువ్వు నిలబడ 100% పవన్ కళ్యాణ్ గారు అతను పడిన అవమానాలు రాజకీయ నాయకుల్లో ఏ రాజకీయ నాయకుడు పడలేదు. వాళ్ళ అమ్మని తిట్టారు, వాళ్ళ అన్నని తిట్టారు, అతన్ని తిట్టారు, అతని పర్సనల్ లైఫ్లోకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అతను ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే మనకేంటండి?
హ్మ్.
మీరు ఒక పెళ్లి చేసుకొని ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నా ఈ సొసైటీలో మనం చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
అతను డైరెక్ట్గానే చెప్తున్నాడు కదా, నా పర్సనల్ నేను ఎలా ఉంటానో చూడండి అని ఈరోజు చూపించారు జనాలు.
అవును. హ్మ్. ఆ!
మార్పు అనేది నిరంతర ప్రక్రియ, దాన్ని నువ్వు స్వాగతించాలి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కష్టాలు వచ్చినప్పుడు అలానే ఉన్నాడు, ఇప్పుడు అలానే ఉన్నాడు. మనం ఎవరినైతే తక్కువ చేశామో దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడు.
మరి ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్
వేణుస్వామి కాదు, దేవుడు అవకాశం ఇచ్చాడు.
ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్‌సీపీ పార్టీ అయితే అపోజిషన్‌గా కూడా లేదు. మరి ఫ్యూచర్‌లో అసలు ఈ పార్టీ పరిస్థితి ఏమంటారు?
100% వీళ్ళ పరిపాలన రేపు వాళ్ళ లెక్కనే ఉండి వీళ్ళు కూడా అభివృద్ధి కాకుండా కక్ష సాధింపులు చర్యలు చేస్తే ఈ పార్టీని కూడా పక్కకు దోస్తారు. రేపు కేఏ పాల్ లాంటి వాడు కూడా రావచ్చు.
హ్మ్. అది పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. అంటే ఎవ్వరు తక్కువ కాదు.
నేను అదే చెప్తున్నా, ఎవరు కేఏ పాల్ గారు కూడా రావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఆల్రెడీ తప్పు చేశారు, మీరు అదే తప్పు చేస్తే జనాలు విసిగిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా మార్పు కోరుకుంటారు జనం.
హ్మ్. హ్మ్.
జనం ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారండి బాగా, జనానికి అన్నీ తెలుసు.
హ్మ్.
డబ్బులు ఇస్తే నీ దగ్గర తెలుగుదేశం లేదు, Congress లేదు, మన బీఆర్ఎస్ లేదు, మోడీలు అందరి దగ్గర తీసుకుంటాడు.
హ్మ్.
వాడు ఏం చేయాలో అది చేస్తాడు, క్లారిటీతో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అర్థమైంది ఆంధ్రప్రదేశ్లో అది అర్థమైంది.
హ్మ్.
ఇక ముందు ముందు వీళ్ళు దాన్ని ప్రజలను నాడి పట్టి వెళ్తే వీళ్ళే ఉంటారు, లేదంటే పాల్ గారు కూడా రావచ్చు.
హ్మ్. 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 ఆంధ్రాలో ఎలక్షన్స్ అయిపోయినాయి. ఊహించని రిజల్ట్‌ని అందరూ చూశారు.
అవును. అవును.
మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి చేశారు. వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు అందరికీ డబ్బులు ఇస్తున్నాడు కానీ ఉపాధి కల్పించట్లేదు కదా. ఇప్పుడు ఒక జాబ్ కానీ ఒక రెస్పాన్సిబిలిటీ ఏం లేదు. ఇప్పుడు ఇంటింటికి అందరికీ డబ్బులు పంపిస్తున్నాడు, ఇక తినమంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? కూర్చుంటున్నారు, ఖాళీ తింటున్నారు. అమ్మఒడి అని అవి ఇవి చాలా పథకాలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక నాకు డబ్బులు వచ్చేసినాయి, నేను ఇంట్లోనే ఉంటా తింటా అని ఉంది. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, ఆయన జాబ్ చేసుకుంటాడు, ఆయన రెస్పాన్సిబిలిటీ ఆయనకు ఉంటుంది, ఆయన చేసుకుంటాడు, ఏదో పని చేసుకుంటాడు, తింటాడు. ఇప్పుడు నువ్వు డబ్బులు పంపిస్తే సోమరిపోతు అయిపోతారు కదా. ఇక అందరికీ అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు దీంట్లో తిరుగుబాటు అని వచ్చేసింది అన్నట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరూ సోమరిపోతు బాగా అయిపోయింది వల్ల. ఈ పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల నుంచి చేశారు పోటీ, చేసినప్పటి నుంచి ఒక్కటి కూడా రాలేదు సీటు. 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు 21కి 21కి వచ్చినాయి అతనికి. ఇది భారీ మెజారిటీ తోటి గెలిచింది. అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా సంబరం చేసుకుంటున్నారు దీని గురించి.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లుంటుందంటే వీళ్ళిద్దరి మీద కక్ష కట్టిండు. ఇప్పుడు Chandrababu నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద ఇద్దరి మీద పెట్టి ఇక మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు ఉంటుంది కదా కొంచెం పాలిటిక్స్. దానివల్ల కూడా ప్రజలందరూ కూడా ఒకటే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసి పిఠాపురంని 70,000 మెజారిటీ పాటు గెలిపించారు.
హ్మ్.
ఇప్పుడు అయితే మొన్న రిజల్ట్స్ చూసుకుంటే 164 స్థానాలు వచ్చినాయి ఎన్డీఏ కూటమికి, Pawan Kalyan, BJP party, TDP party మొత్తం మీద. అంటే ఇందులో దేనికి మీరు ఎక్కువ అంటారు? అంటే ఈ మూడు పార్టీలు కలవటం వల్ల ఎక్కువ సీట్లు వచ్చినాయి అంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత వల్ల అంటారా?
ఇది ఖచ్చితంగా జగన్ రెడ్డి వ్యతిరేకం వల్లే. ఎందుకంటే ఇప్పుడు జనాలకి మంచి చేయాలి, మంచి చేయాలంటే ఒక లిమిట్ ఉంటుంది, దానికి కూడా ఇప్పుడు ఒక లిమిట్ ఉంటుంది, ఏదైనా లిమిట్ ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు చూసుకుంటే మనం ఇప్పుడు పవన్ మీ అంటే మీరు నాకు తెలిసి మీరు పవన్ కళ్యాణ్ అభిమాని అని నాకు అర్థమైంది.
అవును అవును.
మొన్న మీటింగ్ కూడా జరిగింది. మోదీ గారితో పాటు ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉండటం, అంటే మన ఆంధ్ర నుంచి Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. మరి వాళ్ళు ఉండటం మీకు ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఫస్ట్ టైం పోలేదు ఆయన, ఇప్పుడు 21 సీట్లు గెలిచినానే పోలేదు కదా. ఇంతకుముందు చాలాసార్లు పోయిండు, చాలా మీటింగ్లు అయినాయి, చాలా అయినాయి కదా, ముంబైలో ఢిల్లీలో మీటింగ్లు అయితేనే ఉంటున్నాయి Chandrababu తోటి.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కదా.
ఇప్పుడు ఎమ్మెల్యే అయిండు, ఎమ్మెల్యే కాకముందు కూడా పోయిండు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి కాబట్టి ఎమ్మెల్యే కాబట్టి పోయిండు, ఇంతకుముందు ఎమ్మెల్యే లేకపోయినప్పుడు చాలాసార్లు కలిసిండు, చాలా మీటింగ్లకు పోయిండు. మనం అది చాలాసార్లు అందరూ చూస్తూనే ఉన్నాం కదా.
మొత్తానికైతే ఒక Pawan Kalyan fan proud moment అనమాట అయితే.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.